ఈ టర్కీలు చూడండి కొత్త రకంగా ఉన్నాయి. వావ్! వెనకాల అవి రెక్కలు ఫుల్గా విప్పుకున్నాయి అన్నమాట. ఏదో అవి ఏంటివి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి. వాటి వెనకాల నేను చేసి చేస్తున్నాను. అబ్బా వారనా, ఇక్కడ కొన్ని ఉన్నాయి, మళ్ళీ అవతల కొన్ని ఉన్నాయి. చూసారా వెనకాల అవి ఆ నెమలి పురివిప్పినట్టు అవి వెనకాల. అయ్యో పాపం దీనికి దెబ్బ తగిలింది, కుంటుకుంటూ వెళ్తుంది. ఈరోజు నేను పొద్దున్న నా మనవాడిని తయారు చేసి స్కూల్ పంపించడానికి బయటకు వస్తే కనిపించనమాట. వెంటనే మన మనవాడిని మన కూతురికి అప్పచెప్పేసేసి దీన్ని వీడియో చేస్తున్నాను. పాపం దీనికి దెబ్బ తగిలింది. అబ్బా, అంతవరకు ఇక్కడికి వచ్చింది. చాలాసార్లు టర్కీలు చూస్తాను కానీ ఇలాగ వెనకాల రెక్కలు విప్పేదే చూడడం చూస్తుంటే ఎలా కనిపించింది చెప్పానుగా మీకు. పురి నెమలి పురివిప్పిన నెమలి అంటే చూసా అట్లాగా చూడండి కొట్టుకుంటున్నాయి. అద్భుతం. వా, ఇప్పుడు ఎండలోకి వెళ్తే బ్రహ్మాండంగా ఆహా సూపర్ వ్యూ. వాటి మీద ఎండబడి చక్కగా కనిపిస్తుంది చూడండి. పాపం దీనికేమో దెబ్బ తగిలేదు ఇక్కడే ఉండిపోయింది. ఇలాగ ఇదిగో ఇది పాపం తింటుంది. సౌండ్ కూడా అదే చేస్తుంది పాపం. ఇది శాండమాన్లో మా ఇంటి ముందు ఉన్నటువంటి వ్యూ అనమాట. చూసారా ఇది బ్యూటిఫుల్. వెళ్దాం మనం కూడా వెనకాల వెళ్తే ఏం చేస్తే చూడు. బా బ్యూటిఫుల్ కదా ఉదయాన్నే మార్నింగ్నే. మళ్ళీ చలిలో స్వెటర్ లేకుండా ఎలా వచ్చేస్తానని మా పాప తన తనే స్వెటర్ తీసుకొచ్చి ఇచ్చి వేసుకుని వెళ్ళని మరీ చెప్పింది. ఓ ఇది పైకి ఎక్కింది చూద్దాం. ఎంత పెద్ద టర్కీ చూడండి అది. అబ్బా ఆ మధ్యలో చూడండి ఎంత పెద్ద టర్కీ, అదొకటి సింగిల్ టర్కీ, చాలా పెద్దది. అది పురి విప్పుతుంది చూడండి అది. అదిగో విప్పింది చూడ, మళ్ళీ అటు వస్తున్నాయి. అబ్బో వీటికి కూడా చలేస్తున్నట్టు చూడండి ఎలా ముడుచుకున్నాయో. పొరి ఇందాక అది రెక్కలు ఇప్పింది కదా, ముడిచేసుకుని చలేసినట్టుంది. ఎలా ముడుచుకున్నాయి చూడండి. అవేమో లోపల సరసాలు ఆడుతున్నాయి. వండర్ఫుల్. అది పురి రెక్కలు ఇప్పింది చూసారు అది. వండర్ఫుల్. చూసి అమ్మో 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 చూసారు అది నేను వెనకాల పడుతుంది. అది మన కోళ్ళ మాదిరిగానే. చూసారు అది ఎంత పెద్ద వస్తుంది. దాని వెనకాల పడుతుంది, అదేమో పారిపోతుంది. సహజం కదా. పొద్దునే మంచి వీడియో దొరికింది నాకు. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో.
చూడు, వెనకాల పడుతున్నదేమో పారిపోతుంది. ఇదిగోండి, పురివిప్పింది. అదే రెక్కలు ఇప్పింది చూడండి, ఎంత బ్యూటిఫుల్. అబ్బా, వీటిని చూస్తుంటే నెమలి పురివిప్పి నాట్యం చేస్తున్నప్పుడు ఎంత ఆనందం కలుగుతుందో అంత ఆనందం కలుగుతుంది. Really beautiful. ఆహా, ఏం సీన్ బాస్, సూపర్. ఎంత పెద్ద ఉందో ఇది. ఇది పాపం రెస్ట్ తీసుకుంటుంది. ఎంత పెద్దగా ఉందో. దీనికి రంగు కూడా ఉంది, దీని ముక్కు కూడా రంగు. ఇంకా దగ్గరికి వెళ్దామంటే వెళ్ళిపోతాయని భయం. అంతేకాదు ఇవేమైనా వచ్చి పొడుస్తాయేమని కూడా భయమే. ఎంత పెద్ద పెద్ద ముక్కు ఉందో చూడండి, వచ్చి పొడిస్తేమో ఏం చేయగలం. అయినా రిస్క్ తీసుకుని కొంచెం ముందుకు వెళ్తున్నాను, ఇంకా దగ్గరగా చూపిద్దామని, అంతకంటే ఏం లేదు. అబ్బా చాలు, ఎంతకన్నా ముందుకెళ్తే గొడవ అయిపోద్ది. అన్నీ స్టిల్ అయిపోయినాయి చలికి. ఎలా ముడుచుకున్నాయి చూడండి. అబ్బా ఇది చూడండి, వా. ఇక్కడ ఇంకా ఏటలు కంటిన్యూ చేస్తున్నాయి మూడు. ఇంకా అక్కడ ఇంకా చాలా ఉన్నాయి వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే. మళ్ళీ ఇంకో అద్భుతమైన వీడియోతో కలుద్దాం. ఊరికే ఓవరాల్ వ్యూ చూపిస్తున్నాను ఇది. ఇంకో వీడియోతో కలుద్దాం. చుట్టూ ఎంత బ్యూటిఫుల్గా అట్మాస్ఫియర్ అసలు చూస్తుంటే మనసు పరవశించిపోతూ ఉంటుంది అనమాట ఇవన్నీ చూస్తుంటే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఒకసారి ఫైనల్గా మీకు ఎలా చూపించేసి.